1995లో ఈ గవర్నెన్స్ పాలన, 2025లో వాట్సాప్ గవర్నెన్స్ పాలన అంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు ట్వీట్ చేశారు. వాట్సాప్ పాలనకు ప్రభుత్వం శ్రీకారం చుట్టిన వేళ ఆయన సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా స్పందించారు. వాట్సాప్ ద్వారా ప్రభుత్వ సేవలకు 9552300009ను వాడాలని ఆయన కోరారు. వాట్సాప్ గవర్నెన్స్ ఇన్ AP అంటూ హ్యాష్ ట్యాగ్ చేశారు. వాట్సాప్ పాలనకు సంబంధించి ప్రభుత్వం రూపొందించిన వీడియోను తన ట్వీట్కు చంద్రబాబు జతచేశారు.
ప్రభుత్వ పౌర సేవలో సాంకేతిక విప్లవం వాట్సాప్ గవర్నెన్స్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అందుబాటులోకి వచ్చింది. ఒక్క ఫోన్ నెంబర్ మీ వాట్సాప్ కు జత చేసుకుంటే ప్రభుత్వంలోని వివిధ శాఖలకు సంబంధించిన 150 రకాల పౌర సేవలు మీ అరచేతిలో ఉన్నట్లే. కులం, ఆదాయ ధృవీకరణ పత్రాలు కావాలా? మీ ప్రయాణానికి బస్ టికెట్లు బుక్ చేసుకోవాలా? ప్రముఖ దేవాలయాల్లో దర్శనం, వసతి సౌకర్యాలు బుక్ చేసుకోవాలా? వ్యవసాయానికి సంబంధించిన మార్కెట్ ధరలు తెలుసుకోవాలా? ఏ సేవకైనా, ఏ సమాచారానికైనా మీరు ఇప్పుడు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగనక్కర్లేదు. ఏది కావాలన్నా ప్రజల చేతిలో ప్రభుత్వం ఉంది. 9552300009 నెంబర్ను మీ మొబైల్లోని వాట్సాప్ కు జత చేయండి. ప్రజల చేతిలో ప్రభుత్వం చాట్ బాట్ తో మీకు కావలసిన సేవలన్నీ మీరున్న చోట నుంచే పొందండి. గుర్తుంచుకోండి, 9552300009, ప్రజల చేతిలో ప్రభుత్వం.